నమస్తే అండి. అంకుల్ వెళ్ళి పైకి వెళ్ళి బీరకాయలు అన్నీ మంచిగా కాస్తున్నాయి అని చెప్పి ఒక బీరకాయ కోసుకొచ్చారు. చూపిస్తాను అది కూడా.
మీతో పాటు నేను కూడా చూస్తున్నానండి. తీగజాతి పందిరికి భలే పాకినాయండి. దొండ చెట్టు పువ్వులు, బీరకాయ, నాటు బీరకాయ అండి ఇది. ఇంకొంచెం ఉన్నా బాగుంటుంది. అంకుల్ కోసుకొచ్చేసారు. ఏం బాగుతున్నాయండి. వర్షాలు పడితే చెట్టుకి కావాల్సిన పోషకాలన్నీ వర్షం చక్కగా తీసుకుంటాయి. సొరకాయలు కూడా పువ్వులు పోస్తున్నాయి కానీ నిలబడతలేదంట. వాటికి ఇంకొంచెం పెద్ద గ్రో బ్యాగ్ అయితే బాగుండేదేమో అనిపించింది నాకు కూడా. చూద్దాము. దోసకాయలు ఉన్నాయి, అన్నీ పువ్వులు పోస్తున్నాయి. పొట్లకాయ ఉంది, అన్నీ కలిపి పెట్టేశానండి ఈసారి. అన్నీ కలిపి పాకుతున్నాయి చక్కగా. చిక్కుడు చెట్టు కూడా పువ్వు పూసిందండి. ఈ మధ్య చిక్కుడు 365 రోజులు చిక్కుడుకాయలు కాసే చెట్టు ఉంది. బెండకాయలు అయితే ఇక చెప్పే పనే లేదు. అన్నీ సర్దుకొచ్చుకుంటున్నారు. ఇదిగోండి ఇంకో బీరకాయ. అబ్బో, ఇది మంచి బీరకాయ, ఇది బాగుంటుంది ఈ బీరకాయ. అలా పండిపోతుంది. కొన్ని పాలినేషన్ అవ్వకపోతే పండిపోతాయి. మనకి తుమ్మిదులు బాగా ఉంటాయండి. అందుకే కర్రలు పెట్టాలంటాను. తుమ్మిదులు మనకి ఎంత ఎక్కువగా ఉంటే మనకి పాలినేషన్ అయ్యి భలే చేస్తాయి. తేనెటీగలు, బటర్ఫ్లైస్ అయ్యి. ఇప్పుడు సిటీలో కాలుష్యం పెరిగిపోయింది కాబట్టి తేనెటీగలు కనపడటం లేదు. బాగున్నాయండి ఈసారి బీరకాయలు బాగానే వస్తాయి. మొదలైనవి కాపు. మేము ఈ టైంలో బోన్ మిల్లు కంపల్సరీ ఇస్తామండి. బోన్ మైక్రో న్యూట్రియంట్స్ స్ప్రే చేయాలండి. స్ప్రే చేస్తే మనకు కూడా కావాల్సిన న్యూట్రియంట్స్ మన కూరగాయల నుంచి మనం తీసుకుంటాం. నేను మన దగ్గర గానగ నూనెల చెక్క ఉంది కదా, కోడిగుడ్లు కలిపేసి నేను మొక్క మొదట్లోనే స్ప్రే చేసేస్తాం వారానికి ఒకరోజు. నేను కలిపి కింద ఇచ్చేస్తున్నాను. కింద నుంచి పైకి మన పైప్ ద్వారా మొక్కలకు పోస్తున్నారు. చూసారుగా ఎన్ని బీరకాయలు నిలబడ్డాయో. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి.
చాలా బాగున్నాయి. కీరా దోసకాయలు కూడా ఉన్నాయి. మరి మామూలు దోసకాయలు, బీరకాయలు మట్టుకు భలే వచ్చినాయండి. నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది దాన్ని చూస్తుంటే. చాలా పిందెలు పడ్డాయి. అంకులు వీడియో తీసేవాళ్ళు లేక కోసుకొచ్చేస్తున్నారు కూరగాయలు కూడా. 2 పందిర్లు అండి. కరెక్ట్గా నేను 5 పందిర్లు 5 తీసుకున్నా మన క్రీపర్స్ పాకుతానికి. ఒకటేమో ద్రాక్ష పందిర్లకి పాకిచ్చేసుకున్నాం.
అంకుల్ వెళ్ళి పైకి వెళ్ళి బీరకాయలు అన్నీ మంచిగా కాస్తున్నాయి అని చెప్పి ఒక బీరకాయ కోసుకొచ్చారు. చూపిస్తాను అది కూడా. ఈ మన స్టార్ బెండకాయలు అని చెప్పారు కదా, మీకు చూపిస్తాను. ఇది చూడండి ఎట్లా ఉన్నాయో విత్తనాలు చూడండి. వాళ్ళ మా ఇంటికి మా అత్తగారు పెద్ద అత్తగారు వాళ్ళు వస్తున్నారు. నేను బెండకాయ పులుసు, పప్పు, వంకాయ ఎగురేస్తున్నా, మన మిద్దె తోటలో కూరగాయలే. ఇంకా పెరుగు, మామిడికాయ. ఇది చూడండి ఎంత బాగుంటుందంటే లేతగా. ఈ మొక్కలే పెంచాలి ఈసారి, విత్తనాలు నేను సేకరించాలి బాగా. చూసారా ఎంత లేతగా ఉన్నాయో బెండకాయ పులుసుకి. ఈ లావుగా మొక్క వస్తే మరీ అంత బాగాలేదని బెండకాయ పులుసుకి ఈ మట్టికి ఇట్లా కోస్తున్నా. అసలు ఎగిరేసామండి ఒక రోజు ఉందండి. అసలు ఏమున్నాయండి. ఇదిగోండి ఇప్పుడు మామూలు బెండకాయలు ఉన్నాయి కదా, ఈ బెండకాయలకి ఏం చేస్తానంటే పులుసుకి మేము పులుసుకి ఇంతంత ముక్కలు కోసుకుంటాం. ఇంతంత ముక్కలు, ఇంతంత ముక్కలు కోస్తాం. పద్మ ఆంటీ ఏం చేస్తావని అడిగారు. నేను ఈ కూడా వేస్తానండి, నేనేం పారేయను. కాకపోతే కొంతమంది మళ్ళీ ఏమంటారు, ఇది కూడా వేసుకుంటాం, ఇది మన వీటి వల్ల ఏమీ నష్టం లేదు. చూసారుగా ఇట్లా బెండకాయ పులుసు, పప్పు, శుద్ధపప్పు అండి, మామిడికాయ పచ్చడి, వంకాయ ఫ్రై. ఈరోజు ఎట్లా చేస్తావా ఆంటీ అనుకుంటున్నారు కదా. కాలు నొప్పి కొంచెం తగ్గింది నాకు, నేను కొంచెం నడుస్తున్నా 2 రోజుల నుంచి. ఈ చైర్ నాకు చాలా బాగా ఉపయోగపడింది వంటింట్లో. మీకు లింక్ అడిగారు, లింక్ ఇచ్చాను, మీరు చూసుకోవట్లేదు. వీడియోలు చూసుకోకుండా అడిగింది అడుగుతున్నారు నన్ను. టాబ్లెట్స్ అడిగారు పద్మాంటి, నల్లేరు టాబ్లెట్స్ అని మీకు ఎక్కడ దొరుకుతాయో కూడా చెప్పాను. ఒకసారి నా వీడియో పెడితే చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. లేకపోతే నేను అసలు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమనో చెయ్యను అసలు. మీ అందరికి వాల్యూ టైం కూడా. పద్మాంటి ఏదో ఒకటి కౌరులు చెప్పు పద్మాంటి, మాకు నువ్వు రోజు కనపడు పద్మాంటి, బాగుంది అంటున్నారు. అందుకని బెండకాయలు కోసుకుంటా కౌరులు చెబుతున్నా.
అది అంకులు పాతిమ వాళ్ళు అయితే బ్రహ్మాండంగా చూస్తున్నారు. మొక్కలు అయితే బాగున్నాయి. కాకపోతే వీళ్ళు చేసిన మిస్టేక్ చెప్తున్నా, నీళ్ళు ఎక్కువ పోసారు. 2 యాపిల్ మొక్కలు కొంచెం వడిలిపోయినాయి. వాటర్ ఎక్కువైపోతే ఏమవుతుందంటే చెట్టు వడిలిపోతుంది, చచ్చిపోతానికి. అదే వాటర్ తక్కువై మనం మొక్కకి మళ్ళీ నీళ్ళు ఇచ్చామనుకోండి, చక్కగా తేజస్గా వస్తుంది. అందుకు మొక్కలకి చాలా తక్కువ నీళ్ళు ఇవ్వాలి.
మొన్నే యాపిల్ మొక్కల దగ్గరికి తీసుకెళ్తున్నారు. యాపిల్ మొక్కలు ఈ చూడంగానే నాకు చాలా బాధేసింది. కానీ మనం ఏం చేయలేం కదా. నీళ్ళు ఎక్కువైపోతే కాండం కుళ్ళిపోయి చచ్చిపోతుందండి. ఇదిగోండి, ఇట్లా కుళ్ళిపోయింది కాండం. అక్కడ కుళ్ళిపోతే మొక్క బతకదు. 2 మొక్కలు అట్లాగే ఉన్నాయి. నేను చెప్పాను పాతిమాకి, నీళ్లు తక్కువ పోయి నీళ్లు తక్కువ పోస్తే మొక్కకి ఏమవుదు అని. తను కూడా చాలా బాగా చూస్తుంది. కానీ ఎంత బాగా చూసినా ఇలా మొక్కలు చనిపోతాయి. అంకులే నువ్వేం ఫీల్ అవ్వమాక, నీకు మంచిగా అయినాక తీసుకెళ్ళి కొనిపెడతానన్నారు. అందుకు కొంచెం హ్యాపీ అనిపించింది. కానీ ఇలా జరుగుతూనే ఉంటాయి ఒక్కొక్కసారి మనం. అందుకే మొక్కకి ఎప్పుడూ నీళ్లు తక్కువ ఇవ్వాలి. తడి ఉంటే చాలు, అవి నిలబడేటట్టు ఇస్తే మొక్కకి చనిపోతాయి. అదే వడిలిపోయిన మొక్కకి నీళ్లు పోయండి, బ్రహ్మాండంగా ఉంటుంది.
మనం కుండీలో పెంచుకుంటే చాలా జాగ్రత్తగా పెంచుకోవాలండి. అదే నేల మీద అయితే ఆ సమస్య ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. అంతే, కుండీలకి నేలకి, నేలలో మొక్కలను పెంచడం చాలా ఈజీ, కుండీల్లో మొక్కలను పెంచుకుంటాం కొంచెం ఇబ్బంది. మనం కూడా చిన్న కుండీలలో మనం మొక్కలు పెంచుతున్నాం, ఈ మాత్రం దిగుబడి వస్తున్నాయి అంటే మనకి కొంచెం హ్యాపీ అండి. తమలపాకు చెట్టు చూసారా ఎంత బాగా పెరుగుతున్నాయో. బెండకాయ పులుసు వీడియో కావాలి అంటే మన ఛానల్లో ఉంది, చూడండి. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.